Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో ఇక నుండి రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఉండే ప్రధాన అంశం భూభారతి చట్టం. ఈ చట్టం అమలు కోసమే ఇటీవల ప్రభుత్వం జీపీఓలను నియమించడం జరిగింది. సో అలాంటి జీపీఓ నియామకంలో దాదాపు ఆరు వేల నుండి ఏడు వేల ఖాళీలు మనకు కనబడుతున్నాయి. త్వరలోనే దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఉండే అంశం భూభారతి చట్టం. అసలు ఈ భూభారతి చట్టం ఏ విధంగా పరిణతి చెందింది అంటే, సో ఈ భూభారతి చట్టం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ప్రతి కమతం మీద రైతుకి చట్టబద్ధమైన హక్కును కల్పించడం. సో మరి ఇలాంటి పరిణామక్రమం ఏ విధంగా జరిగింది అనగా, భూమిపై రైతు యొక్క చట్టబద్ధత ఏ విధంగా ఏ విధంగా పరిణతి చెంది భూభారతిగా మారింది గమనించారు. సో మరి ఇలాంటి ఈ భూభారతి చట్టాన్ని మనము వివిధ రకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. అందులో మొదటి పేరును గమనిస్తే ఆర్ఓఆర్ అంటాం. ఆర్ఓఆర్ అంటే రికార్డ్స్ ఆఫ్ రైట్స్ అంటున్నాం, అంటే హక్కులు అంటాం. అదేవిధంగా భూమిపై హక్కుల రికార్డుల చట్టం రెండు వేల ఇరవై ఐదు అంటాం. ఇది కూడా భూభారతి చట్టానికి మరొక పేరే. మరొక పేరును గమనిస్తే act number one of two thousand twenty five. ఇలా మనకి మూడు రకాల ప్రధాన పేర్లు మనకు కనబడడం జరుగుతుంది. సో మరి ఈ భూభారతి చట్టంలోని అంశాలను, సో అందులో ఏర్పడే సమస్యలకు పరిష్కారాలను చూపించడం కోసం రెండు ప్రధాన అంశాల ఆధారితంగా మనకి భూభారతి పోర్టల్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ భూభారతి పోర్టల్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన హైదరాబాద్లోని శిల్పకళా వేదిక కేంద్రంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేయడం జరిగింది. సో మరి ఈ పోర్టల్ను రూపొందించడానికి తీసుకున్న ప్రధాన ఎజెండాలు, ప్రధాన అంశాలు ఏంటి అంటే రెండు. అందులో ఒకటి జవాబుదారితనము అంటున్నాం, అకౌంటబిలిటీ అనేది ఉండాలి. రెండోది ఖచ్చితత్వము అంటున్నాం. సో ఈ రెండు ప్రధాన సూత్రాలను, ప్రధాన అంశాలను తీసుకొని ఈ భూభారతి పోర్టల్ని మనకి రూపొందించడం జరిగింది, దాన్ని విడుదల చేశారు. సో మరి ఈ భూభారతి చట్టానికి సంబంధించి గమనిస్తే మనకి ఇరవై రెండు సెక్షన్లు, పంతొమ్మిది నిబంధనలు అనేవి స్పష్టంగా కనబడడం జరుగుతుంది. దీన్ని గవర్నర్, సో ఈ గవర్నర్ ఆమోదం రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున జరిగింది. సో ఇందులో అంశాలను గెజెట్ రూపంలో ప్రకటిస్తూ పార్ట్ బి రూపంలో మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగున విడుదల చేయడం జరిగింది. సో ఈ గెజెట్లోని అంశాలను కనుక గమనిస్తే, సో ఈ గెజెట్లోని అంశాల ద్వారా మనకేం తెలుస్తుంది భూభారతి చట్టం గురించి అంటే, ప్రతి భూమికి పక్కా కొలతలను నిర్ణయించడం, అదేవిధంగా సరిహద్దును నిర్ణయించడం, భూ ఆధార్ ఇవ్వడం వలన రైతుకు భరోసాను కల్పించడమే దీని యొక్క ప్రధాన ఎజెండా అవుతుంది. అంటే భూభారతి చట్టం యొక్క ప్రధాన ఎజెండా ఇది అవుతుంది.
సో మరి ఆ చట్టానికి సంబంధించి ప్రభుత్వం రెండు ప్రధాన జీవోలను విడుదల చేయడం జరిగింది. ఒకటో జీవోను గమనిస్తే జీవో ముప్పై ఆరు అంటున్నాం. సో జీవో ముప్పై ఆరు ఎందుకోసం విడుదల చేసింది అంటే దీని ప్రకారం చట్టం ఏప్రిల్ పద్నాలుగు నుండి రాష్ట్రం మొత్తం అది అమల్లోకి రావడం జరుగుతుంది. సో జీవో ముప్పై ఆరు యొక్క ఉద్దేశం అది. రెండోది జీవో ముప్పై తొమ్మిది అంటున్నాం. సో ఈ చట్టంలో సమగ్ర మార్గదర్శకాలు, సో దీని ద్వారా సమగ్ర మార్గదర్శకాలను వెలుగులోకి తెచ్చారు. సో ఈ సమగ్ర మార్గదర్శకాలని మనం ఏమంటున్నాం? ఆర్ఓఆర్ నిబంధనలు అంటున్నాము. అంటే జీవో ముప్పై తొమ్మిది ఆర్ఓఆర్ నిబంధనలకు సంబంధించింది. సో మరి ఇలాంటి ఈ భూభారతి చట్టం యొక్క పరిణతిని కనుక, పరిణామాన్ని కనుక గమనిస్తే, అంటే ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నప్పుడు, క్రమంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు, క్రమంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడినప్పుడు ఇప్పటి వరకు ఎలాంటి పరిణామాలు జరిగాయి, ఏ విధంగా రైతుకు భూమిపైన హక్కులు కల్పించే ప్రయత్నాలు చేశారు గమనిస్తే, మొదటిది పంతొమ్మిది యాభై ఐదు తెలంగాణ ఇనాము భూముల రద్దు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈనాములు ఇవ్వడం జరిగింది. సేవకు బదులుగా ప్రతిఫలంగా ఇచ్చే భూములు మనం ఈనాములు అంటున్నాం. సో అవి వివిధ రకాల ఈనాములు మనకు కనబడతాయి. సో అలాంటి ఈనాములను రద్దు చేస్తూ పూర్తిగా ఆధీనం ప్రభుత్వ ఆధీనంలోకి భూములు తీసుకోవడం జరిగింది ఈ చట్టం ప్రకారం. రెండవది పంతొమ్మిది డెబ్బై ఒకటి. సో ఈ చట్టం ప్రకారం ఏం కల్పించారు అంటే హక్కుల తయారీ నిర్వహణ ఇవ్వడం జరిగింది. అంటే భూమిపై ఎలాంటి హక్కులు రైతుకు ఉండాలి, వాటి యొక్క నిర్వహణ ఏ విధంగా ఉండాలి, ఆ నిర్వహణకు సంబంధించిన రికార్డు మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండాలి అనే అంశాలని మొదటిసారిగా ప్రస్తావించారు పంతొమ్మిది డెబ్బై ఒకటో చట్టంలో. సో పంతొమ్మిది ఎనభై చట్టం ద్వారా కనుక గమనిస్తే ఏం చేశారు, మరింత ముందు ఫార్వర్డ్కి వెళ్ళారు, పట్టాదారు పాసు పుస్తకాలను విడుదల చేయడం జరిగింది. సో ఈ పట్టాదారు పాసు పుస్తకాల ద్వారా నిర్ణీత భూమి, ఆ భూమికి యజమాని రైతు అనేది మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ పాస్బుక్ ద్వారానే, ఆ పట్టా పాస్బుక్ ద్వారానే రుణాల పంపిణీ అనేది, రుణాల ఎలిజిబిలిటీ అనేది నిర్ణయం తీసుకున్నారు. సో పంతొమ్మిది ఎనభై తొమ్మిది చట్టం ప్రకారం గమనిస్తే యజమాని యొక్క నిర్వచనం, అసలు యజమాని అంటే ఏంటి, నిర్ణీత కమతానికి నిర్ణీత భూమికి యజమాని రైతు ఉంటాడు, అసలు అర్థం ఏంటి యజమాని అంటే, అందులో నిర్వచనం ఇచ్చారు. పంట రుణానికి అర్హత ఏంటి, సో ఈ పంట రుణానికి ఏ క్రైటీరియా తీసుకొని ఎంత రుణం ఇవ్వవచ్చు, ఏ విధంగా ఆ ప్రాసెస్ ఏంటిది అనేది ఇక్కడ కనబడుతుంది. ఇందులో section six bracket C bracket one ప్రకారం ఈ పంట రుణ అర్హతకి కొన్ని అంశాలని అక్కడ క్రైటీరియాలను విధించడం జరిగింది. సన్న చిన్నకారు రైతులని భూమి లేని వర్గం నుండి తీసేశారు. అంటే ఇక్కడ క్లియర్, ఇదివరకు సన్న చిన్నకారు రైతులను కూడా భూమి లేని వర్గంగానే ప్రభుత్వం భావించేది. సో మొదటిసారిగా పంతొమ్మిది ఎనభై తొమ్మిది చట్టం ప్రకారం వాళ్ళని భూమి లేని వర్గం నుండి తీసేశారు. అంటే వాళ్ళకు నిర్ణీత భూమి ఉన్నట్టే.
సో అలా మనకు గమనిస్తే సో పంతొమ్మిది తొంభై నాలుగో చట్టాన్ని గమనించండి. క్రెడిట్ లెండింగ్ ఏజెన్సీలు మరియు వాటి యొక్క సమస్యల పరిష్కారాలు ఇందులో మొదటిసారిగా ప్రస్తావించారు. అదేవిధంగా రుణాలను రెవెన్యూ బకాయిలుగా తిరిగి పొందడం, ఫైవ్ బి కింద కలెక్టర్కు విచక్షణ అధికారాలను ఇవ్వడం జరిగింది. ఒక జిల్లా కేంద్రంగా భూ పరిపాలనకు సంబంధించిన విచక్షణ అధికారాలను ఫైవ్ బి కింద ఎవరికి ఇచ్చారు? కలెక్టర్కి ఇవ్వడం జరిగింది పంతొమ్మిది తొంభై నాలుగు చట్టం ప్రకారం. సో రెండు వేల ఒకటి చట్టం ప్రకారం గమని గమనిస్తే ఆ చట్టంలోని సెక్షన్ మూడు బ్రాకెట్ రెండు ప్రకారం రాష్ట్ర గెజిట్తో పాటుగా జిల్లా గెజిట్లో ఆర్ఓఆర్ పట్టా పుస్తకం ఉండాలి. సో దాని ఆధారంగానే రుణాలు ఇవ్వాలి అనేది తెలుస్తుంది. సో అదేవిధంగా గమనిస్తే రెండు వేల పదకొండు సెక్షన్ ఫైవ్ బి అన్నాం. ఫైవ్ బి కింద కలెక్టర్కి విచక్షణ అధికారాలు ఇచ్చాం. సో ఆ ఫైవ్ బి ప్రకారం టైటిల్ డీడ్. సో మీకు ఇక్కడ అర్థమవుతుంది, భూమిని బదిలించే సందర్భంలో ఇలాంటి పదాలు కనబడతాయి నీకు. టైటిల్ డీడ్ అంటాం, గిఫ్ట్ డీడ్ అంటాం. సో అలా మనకు టైటిల్ డీడ్, పట్టా పుస్తకం అవకతవకలకు సవరణ, ఆ సవరణ అధికారాన్ని ఎవరికి ఇచ్చారు? ఆర్టీఓకి ఇవ్వడం జరిగింది. సో రెండు వేల పదహారు ప్రకారం టైటిల్ డీడ్ మరియు పట్టా పుస్తకం విలీనం చేశారు. చేసి వన్ బి ఆధారంగా రిజిస్ట్రేషన్, రుణ అర్హతను నిర్ణయించడం జరిగింది. వన్ బి అనేది వచ్చింది. ఇక్కడ ఫైవ్ బి వస్తే ఇక్కడ వన్ బి అనేది రావడం జరిగింది రెండు వేల పదహారు చట్టం ప్రకారం. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆటో మ్యుటేషన్ తీసుకొచ్చారు. ఈ auto mutation policy sub registrar స్థాయిలో తాత్కాలిక మ్యుటేషన్ ఇవ్వడం జరిగింది. So auto mutation sub registrar స్థాయిలో తాత్కాలిక మ్యుటేషన్ ప్రక్రియను అందించడం జరిగింది. Sale deed, gift deed, partition partition డీడ్లు వంటివి ఇందులో పరిధిలోకి వస్తాయి, సబ్ రిజిస్టార్ పరిధిలోకి వస్తాయి. అంటే పార్టిషన్ అంటే విడగొట్టడం, అంటే ఒక తండ్రికి ఉన్న కొడుకులకు భాగస్వామ్యాన్ని కల్పించడం. గిఫ్ట్ డీడ్ గిఫ్ట్గా ఇస్తారు, కూతురికి ఇవ్వడం కానీ మనవలకు మనవరాలకు ఇవ్వడం కానీ గిఫ్ట్ డీడ్గా కనబడతాయి. అదేవిధంగా సేల్ డీడ్ అని అమ్ముకోవచ్చు. సో రెండు వేల పంతొమ్మిది ప్రకారం భూ ఆధార్ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దానికి లీగల్ స్టేటస్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ధరణి పోర్టల్ ఏకకాలంలో మ్యుటేషన్ ప్రక్రియ, బదిలీ, నాలా మరియు భాగ పంపిణీ వంటి అంశాలను ఒకే గొడుగు కిందికి తీసుకొచ్చారు. అది ధరణి పోర్టల్ రెండు వేల ఇరవై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారసత్వ బదిలీ మినహా, ఈ ఒక్క పాయింట్ వదిలేయండి, అంటే వారసత్వ బదిలీ మినహా అన్ని అంశాలను ఏకకాల సేవలను భూభారతి చట్టం ద్వారా అందిస్తున్నారు. అంటే ఇప్పుడు భూభారతి చట్టం ప్రకారం ఏమవుతుంది, వారసత్వ బదిలీ అనేది ఇక్కడ మినహాయింపు అనేది కనబడుతుంది. దానికి ఒక ప్రత్యేక క్రైటీరియా ఉంటుంది. ఇక మిగిలినకి ఏకకాలంలో సేవలు అనేవి భూభారతి ద్వారా ఇస్తారు. అదే రెండు వేల ఇరవై నాలుగులో ఇలా మనకు భూభారతి చట్టం యొక్క పరిణతి అనేది పరిణామం అనేది జరిగింది. అంటే ఈ చట్టానికి సంబంధించి ఒక భూమి మీద, ఒక నిర్దిష్ట భూభాగం మీద రైతుకి ఏ విధమైన హక్కులను, ఏ విధమైన అవకాశాలను కల్పించారు అనేది మనకు క్లారిటీ కనబడుతుంది. సో మరి ఇలాంటి ఈ భూభారతి చట్టాన్ని సో ఎక్కడ వాళ్ళు పైలట్ ప్రాజెక్టుగా నిర్ణయించారు అంటే నాలుగు మండలాలను తీసుకోవడం జరిగింది. ఒకటి కొడంగల్లోని మద్దూరు, పాలేరులోని కొండమల్లెపల్లి, ములుగులోని వెంకటాపూర్, ఎల్లారెడ్డిలోని లింగంపేట ప్రధాన మండలాలను తీసుకున్నారు. నాలుగు ప్రధాన మండలాలను తీసుకొని పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలుపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత ఏవైనా సమస్యలుంటే వాటికి పరిష్కరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అది అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఇది భూభారతి చట్టానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్.